నమస్తే, welcome to Cube TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు నమస్కారం.
అష్టైశ్వర్య ప్రాప్తి వస్తున్నాను.
గురుగారు, మనకి నెల 30వ తేదీన Akshaya Tritiya ఉంది. సో Akshaya Tritiya రోజు ఖచ్చితంగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం షాప్ల ముందు నిల్చొని ఉంటారు, బంగారం ఎంతో కొంత కొనాలి అనేసి. నిజంగా ఇప్పుడున్న సినారియోలో బంగారం రేటు చాలా ఎక్కువగా ఉంది గురుగారు. సో నిజంగా బంగారమే కొనాలా, బంగారానికి సమానంగా ఉన్నటువంటి వస్తువులు ఏవైనా కొనుక్కుంటే సరిపోతుందంటారా గురుగారు?
సరే, మీరు ఆడపిల్ల కాబట్టి బంగార పక్షపాతి అన్నటువంటి భావన ఉంటుంది. ఎక్కడ రాసి ఉంది Akshaya Tritiya రోజు బంగారం కొనమని? ఎక్కడైనా శాస్త్రంలో రాసి ఉందా? ఎక్కడ కూడా, ఎక్కడ శాస్త్రంలో కూడా Akshaya Tritiya రోజున బంగారం కొనమని కానీ, వెండి కొనమని కానీ, ఇంకేదైనా అసలు ఎక్కడ కూడా మీకు బంగారం కొనమని శాస్త్రంలో లేదు.
అసలు లేదా గురుగారు?
అది అబద్ధం. కేవలం ఈ వర్తకులందరూ కలిసి వాణిజ్యంగా పరంగా కలిసి వాళ్ళు చేసుకున్నటువంటి ఒక రూపకల్పన.
ఓకే
అది ఎప్పుడు నాకు తెలిసి ఒక 25 ఏళ్ల క్రితం, నేను పుట్టిన 25 ఏళ్ల తర్వాత అనుకోండి, అంటే 25 ఏళ్ల క్రితం అది జరిగింది.
ఓకే.
ఇప్పుడు అది స్టార్ట్ అయింది తప్ప అంతం ఎక్కడ లేదు. రెండవది, మీకు మీ అమ్మమ్మ గారు లేకపోతే అమ్మమ్మ గారి అమ్మగారు ఉంటే మీకు అర్థమయ్యేది. అప్పట్లో అంటే మన దాదాపుగా నా చిన్నతనంలో కూడా, మీరు ఎందుకు ఇప్పుడు గూగుల్లో కూడా తెలిసిపోతుంది, ఆల్మోస్ట్ 1970-71లో బంగారం ధర ఎంత, దాదాపుగా 350 రూపాయలు 400 రూపాయలు ఉండింది.
ఓ చాలా తక్కువ ఉంటుంది.
300 రూపాయలు 400 రూపాయలు ఉంది అది 1971లో. 300 400 కంటే ఎక్కువ లేదు. అంతకుముందు దానికి విలువ లేదు. అంతకుముందు దానికి విలువ లేదు. మన దగ్గర ఉన్నటువంటి విలువ ఏంటంటే ధాన్యాలకి, అంటే యాలకులు, లవంగాలు, కాజు, ఇటువంటి వాటికి విలువ ఎక్కువ. అందుకే మన ధనిక దేశం మనది. మన దగ్గర వచ్చేటువంటి అటువంటి పంట ఇంక ప్రపంచం ఎక్కడ పండదు. ఒక లవంగాలు ఒక ఐరోపా ఖండంలో మనకి పండుతాయి తప్ప ఇంకెక్కడ పండవు. మన దగ్గర పండేటువంటి ఈ యొక్క దినుసులు మీకు ఎందుకు అంతకంటే గొప్పది. మనకి బిర్యానీలు వేసే ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు అంటారు, తర్వాత ఇంకే ఆకులు అంటారు, అవి మన దగ్గర తప్ప ఇంకెక్కడ పండవు.
బిర్యానీ ఆకు
అటువంటి సంపన్న దేశం మనది. అప్పుడు లవంగాల కాస్ట్ మనకి 450 రూపాయలు అప్పట్లో.
అప్పట్లోనే.
తులం కస్తూరి అప్పట్లోనే 900 రూపాయలు. అంటే కస్తూరి కొనేవాళ్ళు ఎవరు కాదు. కస్తూరి అంటే మహారాజులు, ఇటువంటి వాళ్ళు, కాకతీయ సామ్రాజ్యాధిపతి అటువంటి రాజులు రాణులు తప్ప సామాన్య ప్రజలు కొనేవాళ్ళు కాదు కస్తూరి. అంటే మనం భోజనంలో వేసుకునే ఎర్రగా ఉంటుంది ఆ కస్తూరి.
ఓకే, అవును అవును,
బంగారానికి అప్పుడు విలువ ఎంత? కస్తూరి ఎంత? 10 గ్రాముల కస్తూరికే గ్రాము కస్తూరి 900 రూపాయలు ధర అప్పుడు. అంతటి విలువ ఉండేటువంటిది. కాబట్టి మరి ఇప్పుడు మీరు చెప్పండి, కంపారిజన్లో బంగారం రేట్ ఎక్కువనా కస్తూరి రేట్ ఎక్కువనా?
కస్తూరియే కాస్ట్.
ఇప్పటి కస్తూరి కాస్ట్ ఎక్కువ.
అవును అవును,
కిలో కస్తూరి మీకు 2.5 లక్షలు ఉంటుంది ఇప్పుడు. కిలో కస్తూరి 2.5 లక్షలు ఉంటుంది మినిమంలో మినిమం.
అమ్మో.
అది మంచి కస్తూరీలు తీసుకుంటే.
ఓకే,
అలాంటిది మరి మీకు ఎవరు చెప్పారు బంగారం కొనమని? ఏ శాస్త్రంలో కూడా లేదు. ఏమిటి మనకి Akshaya Tritiya విశేషం ఏమిటి? మనం మన యొక్క క్యూట్యూబ్ ద్వారా సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేయడానికి మనం ముందడుగు వేద్దాం. Akshaya Tritiya అంటే మనం ఏదైతే మంచి పని చేస్తున్నావో అది నీకు అక్షయంగా నీకు రిటర్న్ ఇస్తుంది.
ఏదైతే సత్కర్మ చేస్తున్నావో ఆ సత్కర్మ నీకు అనుకూలంగా ఉంటుంది. అందుకే ఈరోజు చేయవలసింది ఏంటంటే అక్షయ తృతీయలో చేయాల్సిన పని ఒక ముఖ్యం ఏంటంటే ఘటాదానం, ఘటా జలదానం. ఇది శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఘటం అంటే కుండ, కుండలో నీళ్లు ఉంచి దానం ఇవ్వాలి, కుండతో పాటుగా దానం ఇవ్వాలి.
కుండతో. ఓకే.
కొంతమంది ఇప్పుడు ఇత్తడి చెంబు, మనకి రాగి చెంబులో నీళ్లు పోసుకొని అది దానం ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇవి ఈరోజు చేయవలసినటువంటి అక్షయ తృతీయలో ఇవి చేయాలి. రెండవది పాదుకలు దానం చేయాలి, అంటే చెప్పులు ఇవ్వాలి బీదవారికి, విసనకర్ర ఇవ్వాలి ఎవరికైనా విసనకర్ర అండి. లేదా ఒక స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్కి కూలర్ ఇచ్చేయండి. ఏ ఇవ్వకూడదా? కూలర్ ఏమి ఇవ్వకూడదా? అక్కడ టీచర్లు కానీ పిల్లలు కానీ కూలర్ వాడకూడదా?
ఇవ్వచ్చు.
అక్కడ వాళ్ళు కూలర్ ఇవ్వండి, లేదా విసనకర్ర ఇవ్వండి, పాదరక్షలు ఇవ్వండి. మూడవది ఇవ్వాల్సింది ఛత్రం, అంటే గొడుగు. ఈ వస్తువులు దానం చేయమని చెప్పారు తప్ప ఇవి దానం చేయడం వల్ల ఎవరికి పుణ్యం ఉంటుంది? మనము జరగబోయేటువంటి పుణ్యగతులు పొందినప్పుడు మనకి పుణ్యము, గతించిన వారి మన తాతలు ముత్తాతలు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పుణ్యఫలాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంటుంది.
అంటే మనం దానం ఇవ్వటం వల్ల వాళ్ళకి పుణ్యం కలుగుతుంది.
గతించిన మనకి పుణ్యం ఉంటుంది. 100 సంవత్సరాల తర్వాత మనం పోతాంగా, 100 ఏళ్ళ తర్వాత మనం పోవాల్సిందేగా. ఆ పోయిన తర్వాత మనకు పుణ్యగతులు పొందడానికి అడ్వాన్స్గా మనం ఇచ్చుకునేటువంటి పుణ్యకర్మలు ఇవి.
ఓకే గురు,
ఇది చెప్పబడింది తప్ప మీరు లేనటువంటి బంగారాన్ని కొని బంగారాన్ని పెట్టుకుంటే బంగారము దానం ఇవ్వండి. అమ్మో స్వామి గురుగారు మీరు బలి చెప్తున్నారండి, 1,00,000 రూపాయలు తులానికి వచ్చేసింది, బంగారం ఎలా ఇస్తామండి అంటే నువ్వు అనుభవించేది ఇవ్వలేవు కదా, నీళ్ళు ఇవ్వగలుగుతావుగా.
రేట్ ఎక్కువ ఉంది కదా గురువు గారు. ఎస్, అవును.
ఎట్లయితే నీళ్ళు ఇవ్వగలుగుతావో అక్షయం అవుతుంది అది. అంటే మనకు అక్షయమైనటువంటి పుణ్యఫలితాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు సత్కర్మ ప్రాప్తి చేయాలి. అన్నదానం, దద్యోదనం. అన్నదానంలో కూడా పెరుగన్నం పెట్టాలి ఇవాళ.
ఓకే.
చూడండి, సనాతన ధర్మంలో ఇది గొప్పతనం. ఇదే సనాతన ధర్మం అంటే ఇదే. ఇది ఇప్పుడేదో పేరు వచ్చింది, సనాతన బోర్డు వచ్చింది, ఏదో పవన్ కళ్యాణ్ గారు పెట్టారు బోర్డు అని గారు, ఇదంతా కూడా ఉపన్యాసాలకే. సనాతనం అనే ధర్మం అనేది ఎప్పుడైనా ఇది చెప్తుంది. ఆ కాల ప్రకారంగా ఆ ఉన్నటువంటి జీవులకి దానం ఇవ్వాలి.
ఓకే,
భైరవుడికి అంటే కుక్కలకి దానం పెట్టాలి, పక్షులకు పెట్టాలి, కాకికి పిండం పెట్టాలి, మనం బీదవారికి దానం చేయాలి, వస్త్రదానం చేయాలి. అలాగే ఆ కాలమాన పరిస్థితులను బట్టి సనాతన ధర్మంలో దానం ఉంది. ఈ ఎండాకాలంలో పెరుగన్నం పెడితే ప్రయాణం చేసేవాడికి ఎంతటి శక్తి వస్తుంది.
అవును గురు,
అందుకే దద్యోధన దానం చెప్పారు. వెళ్తున్న వాడికి గొడుగిస్తే అలసట లేకుండా ప్రయాణం చేస్తాడు కదా, అదొకటి.
అసలే సమ్మర్ కాబట్టి.
చెప్పులు ఇమ్మని చెప్తున్నారు. ఇది ఎవరికి ఇమ్మన్నారు? బ్రాహ్మడికి ఇమ్మన్నారా? లేదు, ఎవరికైనా సరే దానం చేసుకోవచ్చు. కానీ కుండలో నీళ్లు మాత్రం బ్రాహ్మడికి ఇమ్మన్నాడు. ఎందుకు? సంధ్యోపాసన కర్మ అభిషేక నిమిత్తమే జలం వాడినందువల్ల ఈ అభిషేకన సంధ్యోపాసన చేసినటువంటి యొక్క ఫలితము ఇచ్చిన దానం ఇచ్చిన వాడికి కలుగుతుంది.
ఓకే గురుగారు, అయితే మరి ఈ అక్షయ తృతీయ రోజు అస్సలు చేయకూడని పని ఏదైనా
ఒకటి విషయం అండి, ఒకటి పరోపకారం తప్ప పరుల నాశనాన్ని కోరుకోకూడదు, అదొక్కటి ముఖ్యమైన పని. రెండవది అప్పు చేయకూడదు.
ఆ రోజు?
ఎట్టి పరిస్థితుల్లో మన ప్రేక్షకులు చెప్తున్నా నేను, అక్షయ తృతీయ రోజున ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేయకండి, అది మీకు ప్రమాదమే.
ఓకే.
అంటే అదే చెప్తుంది, అక్షయమైనటువంటి పనులు చేయాలి. అంటే అక్షయం అంటే ఏంటి? విపరీతమైన రిటర్న్స్ వచ్చేవి చేయాలి. అప్పులు చేస్తే విపరీతమైన రిటర్న్స్ వచ్చేస్తే అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది కదా. కాబట్టి అప్పులు చేయకండి, ఇనుప వస్తువులు కొనకండి. అంతకంటే ముఖ్యమైనది మన జ్ఞానాన్ని మందబుద్ధిగా మలుచుకోకండి. అంటే సింపుల్గా మీకు అర్థం కాదు కదా, జ్ఞానాన్ని మందబుద్ధిగా మలుచుకోకండి. ఎవరికైనా అర్థమైన ప్రేక్షకులకి? నాకు తెలిసి మీకు అర్థం కాలేకపోవచ్చు.
లేదు గురుగారు.
మందు కొట్టకండి.
ఓ ఓకే.
మత్తులో తూలకండి. దానివల్ల ఏదంటే ప్రమాదం తెచ్చుకునే అవకాశం. ఏదైతే స్వీకరించావో దానివల్ల ప్రమాదం పొందుతుంది. నీ ఒకళ్ళ వ్యక్తికి నాశనం కలిగిస్తావుగా, ఆ నాశనం వల్ల నీకు అది మళ్ళీ తిరిగి వస్తుంది. నీ కుటుంబాన్ని, నీ భార్యని, నీ పిల్లల్ని, మీ తండ్రిని నాశనం చేస్తుంది. కాబట్టి మందబుద్ధిని తగ్గించుకోండి. అటువంటి వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. రెండవది, ఇతరుల సొమ్మును లాక్కోవడం. ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల సొమ్మును లాక్కోవడం అంటే కబ్జా కానీ సరే, అన్న సొమ్ముతో కొడుకు తండ్రి కానీ తల్లి వాళ్ళ విషయం. ఇవాళ ఒక యూట్యూబ్లో చూసాను నేను, ఫేస్బుక్లో, ఆ తల్లికి తెలియకుండా తల్లి సంతకాలు పెట్టుకుని వీలునామా రాసేసుకున్నాడు వాడు.
ఓకే.
ఇటువంటి వాటి వల్ల ప్రయోజనం ఉండదు. భగవంతుడు చూస్తాడుగా. ఇప్పుడు సీసీ కెమెరాకే భయపడుతున్నావు నువ్వు, మరి భగవంతుడు సీసీ కెమెరా పెద్దవి వాడికి ఎంత ఇంపాసిబుల్.
మరి భగవంతుడు తప్పించుకోలేము.
అది నువ్వు బాతులో ఉండు పాతాలు ఉండు తప్పించుకునే అవకాశం కష్టం. కాబట్టి
అయితే గురుగారు, మరి అక్షయ త్రితీయ రోజు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటారు కదా, సో ఆ రోజు చేసే పూజలో ఏదైనా డిఫరెంట్గా చేసే ప్రయత్నం చేయొచ్చా? అలాంటి అవకాశం ఉంది?
అసలు ఈరోజు రెండు పూజలు ఉన్నాయి వాళ్ళ. ఒకటి దీర్ఘ సుమంగళి యోగం కోసేటువంటి సౌభాగ్య వ్రతం ఒకటి ఉంది, సంపద గౌరీ వ్రతం ఉంది. వాళ్ళ రెండు ఉన్నాయి వాళ్ళ.
అంటే రెండు.
అక్షయ త్రితీయ రోజు రెండు ఉంటాయి. ఇంకోటి యాక్చువల్గా మనకి పరశురామ జయంతి కూడా ఇవాళ. యాక్చువల్గా అక్షయ త్రితీయ ఆయన పరశురాముడు పుట్టాడు. అయితే ఆయన రాత్రిపూట పుట్టాడు, అంటే ప్రదోష కాలంలో పుట్టాడు కాబట్టి నిన్న అయిపోయింది అది, 29 రాత్రి అయిపోయింది ఆయన బర్త్డే. కానీ ఇవాళ అక్షయ త్రితీయ. అందుకనే ఇటువంటి సంపద్ గౌరీ వ్రతం, అలాగే సౌభాగ్య వ్రతం. అంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత మొట్టమొదటిగా ఈ సంవత్సరం వాళ్ళు చేసుకుంటే సౌభాగ్య వ్రతం చేసుకోవడం మంచిది.
ఓకే.
సంపద్ గౌరీ వ్రతం అంటే రెండు రకాలు. ఇక్కడ చాలామంది డబ్బే అనుకుంటారు, కాదు, సంతానం కూడా సంపదనే, సంతానం కూడా సంపదనే. సంతాన సంబంధమైన విషయంలో వ్రతం ఒకటి. రెండవది ఆర్థికంగా ఎదగడానికి, అంటే నువ్వు వ్యాపార పరంగా అనుకోండి, లేదంటే మన వ్యాపారం డెవలప్మెంట్గా అనుకోండి, షేర్ మార్కెట్ డెవలప్మెంట్గా అనుకోండి, ఈరోజు పూజ చేయండి, సంపద్ గౌరీ వ్రతాన్ని చేయండి. అసలు ఏమిటి స్వామి అంటే ఏమి లేదు, లక్ష్మీదేవిని ఆరాధన అంతే.
అంటే గురుగారు, మరి ఇది కేవలం ఆడవాళ్ళే చేయొచ్చా, మగవాళ్ళు కూడా చేసుకో?
అదే అంటాను నేను. ఎవరు అంటే ఆడవాళ్ళు ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పలేదు. ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళు కూర్చొని చేసుకోవాల్సింది.
అంటే గౌరీ వ్రతం అనగానే ఆడవాళ్ళకి సంబంధించిందని మగవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా.
మనం అనుకుంటాం, అలాంటప్పుడు చండీ అనగానే మగవాళ్ళు చేస్తుంటారుగా, అంటే చండీ అమ్మవారే కదా, త్రిగుణాత్మిక అమ్మవారు అక్కడ చండీలో. కానీ ఇక్కడ సంపద్ గౌరీలో సప్తమాతృకలు ఉంటారు. ఇక్కడ అమ్మవారు ఏడుగురు అమ్మవార్లు ఒక్కదారు ఉంటారు సంపద్ గౌరీలో. కాబట్టి సంపద్ గౌరీ వ్రతాన్ని ఎవరైనా సరే తప్పకుండా, అంటే గౌరీ రూపమైనటువంటి లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటూ సంపద్ గౌరీ అంటే పసుపు గౌరవం చేసుకొని తప్పకుండా ఆ అమ్మవారి కుంకుమార్తన చేస్తూ ప్రకృతి అయిన మహా వికృతి అయినటువంటి నామాలు చెప్పుకుంటూ ధూపము దీపము నైవేద్యం ముత్తైదు వేలకి పసుపు కుంకుమ ఇచ్చుకోవడం, బెల్లపన్నం పాయసం చేసి పెట్టడం, ఇది సంపద్ గౌరీ వ్రతం ఉన్నటువంటి ముఖ్యం.
ఓకే. ఓకే.
వచ్చినటువంటి ముత్తైదువులకి లక్ష్మీ రూపంగా భావించి కనీసం ఏడుగురి ఆడవాళ్ళకి మనం యొక్క తాంబూలం కానీ, జాకెట్ ముక్క కానీ, చీరలు కానీ, ఇవాళ చీరలు పెట్టగలిగే శక్తి అందరికీ ఉంది.
తాంబూలం అందజేయాలి.
పెట్టగలిగితే తప్పకుండా ప్రయోజనమైన వస్తువులు పెట్టాలి.
ఓకే. ఓకే.
అవతల తీసుకున్న ఆవిడ ఇదేమి చీర ఇలా ఉందేమిటి అనుకోకుండా పర్లేదు మంచి చీర పెట్టింది కట్టుకోవచ్చు నేను అటువంటి యోగ్యమైన వస్త్రాన్ని దానం చేస్తే అది మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది, యశస్సు కలుగుతుంది.
అనుకోకుండా అందించారు. ఓకే గురుగారు.
ఇది సంపద్ వ్రతం. అలాగే మనకి ఈ రోజున సౌభాగ్య వ్రతం అంటే కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూర్చొని దీర్ఘ సుమంగళి యోగం కొరకు ఆడపిల్లకైనా సుమంగళ యోగం అంటే మగవాడి కూడా సుమంగళ యోగం కావాల్సిందే. భార్య ఉంటేనే కొన్ని పనులకి మగవాడు అర్హత ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో జరిగే హోమాలకి భార్య లేకపోతే బ్రాహ్మడికి అర్హత లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, భార్య ఉంటేనే యజ్ఞయాగాదికి అర్హతలు పొందుకుంటారు. కాబట్టి భార్య కూడా ఉండాల్సిందే, ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
ఖచ్చితంగా. అదే గురుగారు, మరి ప్రత్యేకించి అక్షయ త్రితీయ రోజు పఠించాల్సినటువంటి మంత్రం ఏదైనా ఉందా?
లక్ష్మీ సూక్తం ఖచ్చితంగా మీరు పాటించాల్సింది. ఇందాక మనం ప్రారంభంలో చెప్పుకున్నాం, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ మంత్రాన్ని మనం ఎన్నిసార్లు, ఈ శ్లోకాన్ని ఎన్నిసార్లు చదువుకోవడం మంచిది. అలాగే ఇవాళ కుబేర అష్టోత్తరం, ఇవాళ కుబేరుడు సంపద్గౌరిలో కుబేరుడు అష్టోత్తరం కూడా చెప్పుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే కుబేరుడి అష్టోత్తరం చెప్పుకోవడం కూడా చాలా మంచి ప్రశాంతత కలిగిస్తుంది. తప్పకుండా చదువుకోవాల్సినవి సర్వమంగళ మాంగళ్య శ్లోకం ఒకటి, కుబేరుడు అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం. ఈ మూడు చదివిన వారికి ఈ అక్షయ త్రితీయ రోజున మీరు మోయలేనంత ధనం మీకు వస్తుంది. ఇది గాయం, ఇది మాత్రం నిజం.
చేసి చూస్తే కానీ ఎలా ఉండబోతుందో తెలియదు అంటారు. చాలా చక్కటి విషయాలు గురుగారు. చాలా మందికి నిజంగా బంగారమే కొనాలి అనేది అదొకటి మైండ్లో ఫిక్స్ అయింది. బట్ బంగారం కాదు కొనాల్సింది అనేది
ఏ శాస్త్రంలో కూడా లేదు. ఇప్పుడు ఏ శాస్త్రంలో పురాణాలు కూడా ఇది లేదు. కాబట్టి అది ఆలోచించుకుంటే మంచిది.
సో నిజంగా ఇది నేను ఫస్ట్ టైం వింటున్నాను గురుగారు, ఎక్కడ శాస్త్రంలో లేదు అని మీరు చెప్పటం. సో నేనైతే మొదటిసారి వింటున్నాను. బట్ మరి జనాల ఇంట్రెస్ట్ అది మనం ఏం చేయలేమనుకోండి.
కొనొద్దు అనేం లేదు, కొంటే బాగా వస్తుంది అబద్ధం. నేను మళ్ళీ చెప్తాను, ప్రేక్షకులకి కొనొద్దు అని చెప్పట్లా, కొంటే బాగా వస్తుంది మళ్ళీ అనేది అబద్ధం.
ఓకే ఓకే,
అది కొనడం తప్పు కొనడం.
అది ఇంకా వాళ్ళ ఆలోచన అనమాట, వాళ్ళ ఇంట్రెస్ట్. బట్ చాలా చక్కటి విషయాలు మా క్యూబ్ టీవీ ద్వారా వీక్షకుల కోసం పంచుకున్నారు గురుగారు, ధన్యవాదాలు.
ఆనంద సిద్ధిరస్తు, సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.